Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఎలక్షన్స్కి ముందు సరిగ్గా చాణక్య స్ట్రాటజీస్ ఏపీలో ఎవరు గెలుస్తారని ఒక ఫైనల్ రిపోర్ట్ని మన ముందు ఉంచింది. సో ఆ సర్వే ఫలితాలు ఒకసారి మనం చూసుకున్నట్టయితే అసలు అంటే అది ఆ సర్వే ఏ అంశాలని, ఏ ఫ్యాక్టర్స్ని ఇది ప్రభావితం చేస్తుంది చూస్తే, ఏపీలో అధికారం ఎవరిది, ఏ పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయి, ప్రచారంలో కీలక అంశాలు ఏంటి, ప్రభావం చూపించే అంశాలు ఏంటి, ఏ వర్గం ఓటర్లు ఏ పార్టీకి ఏ సామాజిక వర్గం అండగా ఉంది, సంక్షేమ పథకాలు అంటే ఇటు వైసీపీ కానీ అటు అలయన్స్ కూటమి మేనిఫెస్టో కానీ సంక్షేమ పథకాల ప్రభావం ఏ విధంగా ఉంటుంది. సో ఇవే ఇప్పుడు జనాల్లో ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో చాణక్య స్ట్రాటజీస్ గత కొంతకాలంగా ఏపీలోని 175 స్థానాల్లో చాలా ఒక రిపోర్ట్ని అయితే రెడీ చేసింది. సో ఈ రిపోర్ట్ మీ ముందు ఉంచే ప్రయత్నం చేశాం. సో ఒకసారి మీరు స్క్రీన్ చూసుకున్నట్టయితే, so Andhra Pradesh public mood 2024 abstract. So Chanakya strategy last time కూడా వాళ్ళ రిపోర్ట్ చాలా క్లియర్ కట్గా ఉంటుంది. జనాల మూడ్ ఎలా ఉందనేది వీళ్ళు ఆ పల్స్ని కరెక్ట్గా క్యాచ్ చేస్తారు. వీళ్ళు చాణక్య స్ట్రాటజీ ఇచ్చే ప్రతి సర్వే కూడా నిజమవుతుంది. ఇక్కడ తెలంగాణలో కూడా అంతే, Congress కి వస్తాయని చెప్పింది, Congress గెలిచింది. సో అసెంబ్లీ సీట్లు కూడా Congress ఎక్కువ స్థానాలు కైవసం చేసుకుంటుందని చెప్పింది. ఇప్పుడు లోక్సభ స్థానాల్లో కూడా Congress గెలుస్తుందని చెప్పింది. సో ఒకసారి ఏపీ వరకు చూసుకుంటే ఇది ఫైనల్ సర్వే కాబట్టి దీనిపై ఎక్కువ అంచనాలు ఉన్నాయి. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక 5 minutesలో మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్, ఒక పోల్ ముందు ఒక ఫైనల్ సర్వే మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తా. సో ఇటు శ్రీకాకుళం జిల్లాకు వచ్చేసరికి టోటల్ అసెంబ్లీ సీట్స్ 10 ఉన్నాయి. దీంట్లో టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్కి 7 సీట్లు, వైసీపీకి 3 సీట్లు. సో ఇక్కడ టఫ్ ఫైట్ లేదు. సో ఫైనల్ శ్రీకాకుళం 10 ఉన్నాయి, అలయన్స్కి 7, వైసీపీకి 3. సో లాస్ట్ టైం శ్రీకాకుళంలో అవుట్ ఆఫ్ 10లో వైసీపీ 8 స్థానాలు కైవసం చేసుకుంది. ఓన్లీ 2 సీట్స్ మాత్రమే టీడీపీకి వచ్చిన పరిస్థితి. సో నెక్స్ట్ విజయనగరం జిల్లాకు వద్దాం. ఇక్కడ టోటల్ సీట్స్ 9 సీట్స్ ఉంటే టీడీపీ జనసేనకి 3 సీట్లు, వైసీపీకి 6 సీట్లు. సో ఇక్కడ విజయనగరంలో కాస్తంత వైసీపీ ప్రభావం కనిపిస్తుంది చెప్పాలి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ ఇక్కడ విజయనగరంలో. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 3 సీట్స్ తగ్గుతున్నాయని చెప్పి మనకి చాణక్య స్ట్రాటజీ సర్వే చెప్తుంది. So next third Visakhapatnam total 15 సీట్స్లో భాగంగా ఉమ్మడి విశాఖ జిల్లా 15 సీట్లు. సో దీంట్లో అలయన్స్కి 10 సీట్లు వస్తాయని, వైసీపీకి 3 సీట్లు వస్తాయని, 2 చోట్ల టఫ్ ఫైట్ ఉందని చెప్పి చాణక్య స్ట్రాటజీ చెప్తుంది. సో ఫోర్త్ వెస్ట్ గోదావరి విషయానికి వద్దాం. గోదావరి 15 అసెంబ్లీ సెగ్మెంట్లు, దీంట్లో భాగంగా కూటమికి 12, వైసీపీకి 2, ఒక్క చోట మాత్రమే టఫ్ ఫైట్ ఉందని చెప్తుంది. సో మ్యాక్సిమం క్లీన్ స్వీప్ చేసింది వెస్ట్ గోదావరిని. So next east Godavari total seats 19 and కూటమికి వచ్చేసి 14 సీట్లు, వైసీపీకి వచ్చేసి 4 సీట్లు, ఒక్క చోట మాత్రమే టఫ్ ఫైట్ ఉందని చెప్పి చాణక్య స్ట్రాటజీ చెప్తుంది. సో మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఇక్కడ వెస్ట్ ఈస్ట్లో కూడా ఈసారి టీడీపీ గాలి, కూటమి గాలి వీస్తుందని చెప్పాలి. సో నెక్స్ట్ కృష్ణా, రాజకీయ చైతన్యం ఎక్కువ ఉన్న నేల కృష్ణా జిల్లా. టోటల్ సీట్ 16 ఉంటే దీంట్లో కూటమికి 12 సీట్లు, వైసీపీకి 3 సీట్లు, ఒక్క చోట మాత్రమే టఫ్ ఫైట్ ఉందని చెప్పి చెప్తుంది. సో దాదాపు 70-80% కూటమికి ఇచ్చింది. ఇక నెక్స్ట్ గుంటూరు విషయానికి వస్తే గుంటూరులో, ఉమ్మడి గుంటూరులో 17 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉండగా దీంట్లో 12 స్థానాలు కూటమికే ఇచ్చింది, 4 స్థానాలు మాత్రమే వైసీపీకి వస్తున్నట్లు చెప్తుంది చాణక్య స్ట్రాటజీ. ఒక్క చోట మాత్రం టఫ్ ఫైట్ ఉందని చెప్తుంది. సో గుంటూరు ఆల్మోస్ట్ టీడీపీయే. సో నెక్స్ట్ ప్రకాశం డిస్టిక్ వస్తే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 12 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. దీంట్లో 7 స్థానాల్లో కూటమి వస్తుందని, 4 స్థానాల్లో వైసీపీ వస్తుందని, ఒక్క చోట మాత్రమే టఫ్ ఫైట్ ఉందని చెప్పి చెప్తుంది. నెక్స్ట్ నెల్లూరు విషయానికి వద్దాం. అవుట్ ఆఫ్ 10 సెగ్మెంట్స్లో 6 స్థానాల్లో కూటమి గెలిస్తే 4 స్థానాల్లో వైసీపీ గెలుస్తుంది. సో ఇక్కడ టఫ్ ఫైట్ అలాంటి సిచ్యువేషన్ ఏం లేదు ఇక్కడ. సో యాజ్ it is క్లియర్గా యాక్చువల్గా ఇక్కడ నెల్లూరు ఇంకా వచ్చే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీడీపీ జనసేనకి ఇక్కడ 2, ఇక్కడ 8 వచ్చే అవకాశం కూడా ఉంది. సో అది కొద్ది రోజులు ఆగాలి కాబట్టి, కానీ చాణక్య స్ట్రాటజీ మాత్రం 10 సీట్లు పక్కా గెలుస్తుంది చెప్తుంది. సో నెక్స్ట్ కడప విషయానికి వస్తే 10 సీట్లలో 2 సీట్లు మాత్రమే కూటమికి, 6 సీట్లు వైసీపీకి వస్తాయని చెప్తుంది. 2 చోట్ల టఫ్ ఫైట్గా చూపిస్తుంది. ఎందుకంటే కడప ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్ కాబట్టి అక్కడ వైసీపీ హవా ఉంటుంది. సో అందుకు 2 సీట్లు మాత్రమే టీడీపీ జనసేనకి వస్తాయని చెప్తుంది. నెక్స్ట్ కర్నూలు జిల్లా విషయానికి వస్తే అవుట్ ఆఫ్ 14 సెగ్మెంట్లలో 6 సీట్లు కూటమికి వస్తే 7 సీట్లు వైసీపీకి వస్తుందని చెప్తుంది. ఒక్క చోట మాత్రమే టఫ్ ఫైట్ ఉందని చెప్తుంది. నెక్స్ట్ అనంతపురం విషయానికి వస్తే 14 సెగ్మెంట్లకు గాను 10 సీట్లలో కూటమి గెలుస్తుందని, 3 సీట్లలో మాత్రమే వైసీపీ గెలుస్తుందని, ఒక చోట టఫ్ ఫైట్ ఉందని చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ చిత్తూరు విషయానికి వస్తే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 14 అసెంబ్లీ సెగ్మెంట్లకు గాను 7 అసెంబ్లీ సెగ్మెంట్లో కూటమి గెలుస్తుంటే 6 అసెంబ్లీ సెగ్మెంట్లలో వైసీపీ గెలుస్తుంది. సో చిత్తూరు మాత్రం అటు ఇటుగా ఉంది. సో అంటే 50-50గా ఉందని చెప్పుకోవాలి. టోటల్ 175 సెగ్మెంట్స్కి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో 175 స్థానాల్లో 108 స్థానాలు కూటమి గెలుస్తుంటే 55 స్థానాల్లో వైసీపీ గెలుస్తుందని, 11 చోట్ల టఫ్ ఫైట్ ఉంటుందని, ఒక చోట అదర్స్ గెలిచే అవకాశం, అది ఏదర్ ఇండిపెండెంట్ కావచ్చు లేదా Congress కావచ్చు. సో ఒకళ్ళు గెలిచే అవకాశం ఉందని చెప్తుంది. సో ఈ రకంగా చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూటమిదే అది ఏపీలో అధికారం అని చాణక్య స్ట్రాటజీ చెప్తుంది పరిస్థితి. సో ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.